నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో అకాల వర్షం ఈదురుగాలులతో అతలాకుతలమైంది. మండల పరిధిలో గల మామిడి తోటలో మామిడికాయలు నేలపాలయ్యాయి. గాలికి చెట్టు కొమ్మలు, విద్యుత్ తీగలు, స్తంభాలు పడి విరగడంతో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. వాటికి విద్యుత్ సిబ్బంది అప్రమత్తమై మరమ్మతులు చేసి విద్యుత్ సరఫరా చేస్తున్నారు. రాత్రి పగలు అని తేడా లేకుండా విద్యుత్ అందించడంలో బాధ్యత వహించిన సింగరేణి లైన్మెన్ లాలయ్య మరియు వారి సహాయకుడు గురుస్వామి ప్రజల మన్ననలు పొందుతున్నారు.
ఇక ఒక మా మ్యాటర్ రాయి గ్రామ పంచాయతీ
ఏం ఉండదు అన్న.
రావట్లేదు అబ్బాయి. ట్రై చేసిన ఒక బండ తీసేది లేదు.
అగో ఆ తీగలు అగో ఆ మండ ఇరిగి ఆకున్నది చివర్లు అల్ల ఇల్లు
అది కూడా ఉంది ఇందాక, అది వచ్చింది కానీ ఇది రావట్లే.
వచ్చింది పాపం, వచ్చి తీసింది.
నువ్వు అక్కడ దాకా పోయిన తర్వాత ఒక్క ఒక్క స్టెప్ ఎక్కిన అనుకో, ఆ జటలో కొడితే కింద లాగుదాం ఇటు. నువ్వు దిగిన తర్వాత ఈ ఫోన్ కూడా గట్టిగా లేదు.
నన్నే తీస్తున్నా.
చాలు, నాకు చాలే, నువ్వు నీ అప్పు తీసుకో.
ఆ చివరిది కూడా పడిపోయింది కదా.
నిన్నటి దినమున సాయంకాలం పెద్ద వర్షం సాగింది. దానివల్ల చాలా మాకు కాయ నష్టం జరిగింది. చిన్న పిల్లల దగ్గర నుంచి నీళ్ళు పెడుతూ కాపాడుతూ కోతులతోటి ఎంతో వేదన చెందాము. కానీ చాలా వరకు పంట చేతికి వచ్చే సమయం వరకు గాలి వానకి అంతా ఆగమైపోయింది. ఇది గవర్నమెంట్ కానీ వ్యవసాయ శాఖ వారు కానీ మమ్మల్ని ఆదుకోవాలని ఆశిస్తున్నాము.
ఎన్ని ఎకరాలు వేసినావు మామిడి తోట?
రెండు ఎకరాలు మామిడి తోట వేసామండి.
ఉమ్.
మొత్తం కూడా దరిదాపుగా మూడు నాలుగు టన్నుల కాయ మొత్తం గాలి వానకు పడిపోయి చాలా నష్టం వాటిల్లింది.
మీరు మాకు సహాయం చేస్తారని మేము నమ్ముకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.